కాకినాడ జిల్లా Jaggampeta డాక్టర్ B.R. Ambedkar Gurukula పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న పద్నాలుగేళ్ల విద్యార్థిని హాస్టల్ భవనంపై నుంచి దూకి ఆత్మహత్య యత్నం చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. Kirlampudi Mandal బూరుగుపూడి గ్రామానికి చెందిన బాధితురాలు ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ వేధింపుల వల్ల భయాందోళనకు గురై దూకిందని తల్లిదండ్రులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అయితే వైస్ ప్రిన్సిపల్ మాత్రం ఇంటర్ విద్యార్థినితో గొడవలో మెట్లపై జారిపడిందని వివరణ ఇచ్చారు. అమ్మాయి రెండు కాళ్లు, వెన్నుపూస, తలకు గాయాలై జీజీహెచ్లో చికిత్స పొందుతుంది. ఈ ఘటనపై తహసీల్దార్ జేవీఆర్ రమేష్, సీఐ శ్రీనివాస్ హాస్టల్లో విచారణ చేపట్టారు.
దగ్గరుండి అంతా చాలా బాగా అంతా ఎంజాయ్ చేయడం అనేది, పిల్లలు కూడా ఎంతో ఆనందపడడం అనేది జరిగిందండి. ఆ రోజు రాత్రి మరి స్టడీ టీచర్స్ అందరూ కూడా ఒక ఆరుగురు ఉన్నారు. మెస్కి వెళ్ళినప్పుడు అంటే మాకు పీడీ, పీఈటీ ఎవరూ లేకపోవడం వల్ల మొత్తం డ్యూటీస్ అన్నీ కూడా టీచర్స్కే వేస్తున్నానండి. మరి ఆరుగురు టీచర్లు కూడా పిల్లల్ని ఇక్కడ ఒక టీచర్ ఉండి కూడా పంపిస్తూ పిల్లలందరూ కూడా మెస్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడి నుంచి భోజనం పెట్టిన తర్వాత ఇక్కడ రిసీవ్ చేసుకోవడానికి ఒక గార్డ్ని, ఒక మేడంని పెట్టానండి. లోపలికి పిల్లలందరూ కూడా వస్తున్నారు. నేను కూడా ఇక్కడే కొంచెం రిఫ్రెష్ అవుదాము, కొంచెం నాకు చాలా షుగర్ ఒకటి పెరగడం, పిల్ల పడిపోయింది, అక్క పడిపోయింది, అక్క పడిపోయింది అంటే ఒక ఇద్దరు స్టూడెంట్స్ వచ్చి పరిగెట్టుకుంటూ చెప్పారు. నా పిల్ల భోజనం చేసేసింది. ఈ ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా భోజనం చేసేసి పైకి వెళ్ళారండి అందరూ కూడా. పైకి వెళ్తే ఈ పిల్ల ఆ పిల్ల ఏదో వాదులాడుకున్నారనే విషయం మాత్రం తెలిసిందండి. ఏం దెబ్బలాడుకున్నారో కూడా మాకు తెలియదండి. ఈ పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కదా, నువ్వు ఇంక నాతో మాట్లాడొద్దు, మన ఇద్దరం దూర దూరంగా ఉందాము, నీ చదువు నీదే, నా చదువు నాదే అన్నట్టుగా ఆ అమ్మాయి చెప్పడము, ఈ అమ్మాయి ఏమో అలాగంటావా నువ్వు నన్ను ఇలా అంటావా, నువ్వు వాళ్ళతో మాట్లాడతావు వీళ్ళతో మాట్లాడతావు అంటే ఏదో వాదులాట అనేది జరిగి గబగబా పిల్ల పరిగెట్టుకుంటూ వచ్చి మెట్ల మీద నుంచి జారి పడిపోయిందనే విషయం మాకు మా విలేకరులందరికీ కూడా నమస్కారాలండి.